పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఆర్వీఎస్సి విఎస్ హై స్కూల్ రూట్లో పావులూరి శివరామయ్య హాస్పిటల్ ప్రాంగణంలో డాక్టర్ సుష్మా లావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లీలావతి హాస్పిటల్లో స్త్రీల ప్రసూతి, గర్భకోశ వ్యాధులు మరియు సంతాన సాఫల్య కేంద్రం చిలకలూరిపేట పట్టణ మరియు ఇతర పరిసరాల ప్రాంతాల ప్రజలందరికీ కూడా అందుబాటులో మెరుగైన వైద్యంతో సేవలందిస్తున్నారు. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి అన్ని అత్యాధునిక పరికరాలతో మెరుగైన వైద్యం అందించబడుతుంది. అత్యవసర కేసులు అన్ని వేళల్లో చూడబడును. కాబట్టి ఈ సదావకాశాన్ని చిలకలూరుపేట మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. అలాగే పురుషులకు సంబంధించి కూడా వైద్యం అందించబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
నేను మీ డాక్టర్ సుష్మా లావు, లీలావతి హాస్పిటల్స్, చిలకలూరుపేట. గత 10 సంవత్సరాలుగా ఈ గైనకాలజీ విభాగంలో సేవలు అందిస్తూ ఉన్నానండి చిలకలూరుపేటలోనే. మా దగ్గర స్త్రీలకు సంబంధించి అన్ని విధాల పీసీఓడి సమస్యలు కానీ, మెనోపాజల్ సమస్యలు కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించి గర్భిణీ స్త్రీలు, లేకపోతే ఇన్ఫర్టిలిటీ సమస్యలు, అంటే స్త్రీలకు ఏదన్నా పిల్లల కోసం చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక పరిష్కారం ఇక్కడైతే జరుగుతుందండి. మా దగ్గర అన్ని రకాల నార్మల్ డెలివరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీస్, సిజేరియన్ సెక్షన్స్, హిస్టరెక్టమీలు చేయబడతాయండి. ఓపెన్ అండ్ ల్యాప్. రక్త పరీక్షలకు సంబంధించి అన్ని విధాల రక్త పరీక్షలు చేయబడతాయండి. మెడికల్ షాప్లో అన్ని అవైలబిలిటీ కూడా ఉంటాయి. ప్రత్యేకంగా అందుబాటు ధరల్లో ప్రజల్లో సేవ చేయాలనే దృక్పథంతో మనం ముందుకెళ్తున్నామండి. మీ అందరికీ కూడా తక్కువ ధరల్లో, ప్రజలందరికీ కూడా తక్కువ ధరల్లో మంచిగా సేవ చేయాలనే దృక్పథంతో వెళ్తున్నాము. మీరందరూ దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఏ అపెండెక్టమీ సర్జరీస్ కానీ, లేకపోతే కోలిసిస్టెక్టమీ అంటే 24 గంటల పేగుకు సంబంధించి కానీ, పసరతిత్తులో రాళ్లకు సంబంధించి సర్జరీలు కూడా జరుగుతాయండి. మగవారికి కూడా సమస్యలు కూడా చూస్తామండి. ఫీవర్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా ఈ ఆపరేషన్లు ఓపెన్ అండ్ ల్యాప్ సర్జరీలు కూడా జరుగుతాయండి మన దగ్గర మగవారికి సంబంధించి కూడా. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నానండి.